హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య, అప్పు మాయ ఇంటికి వెళ్తారు. కావ్యని చూడగానే మాయ భయంతో వణికిపోతూ ఉంటుంది. అక్క, ఇది ఇంత వణికిపోతుందంటే ఖచ్చితంగా ఇది తప్పు చేసి అబద్ధాలు ఆడుతుంది. నిజం చెప్పవే అని అడుగుతుంది అప్పు. నిజం చెప్పేస్తాను. డబ్బు కోసం ఆశపడ్డాను. ఆ బిడ్డకి మీ కుటుంబానికి ఎటువంటి సంబంధమూ లేదు. ఏదో ఒక్కరోజు చేసిన తప్పుకి బాబు పుట్టాడని సుభాష్ గారితో అబద్ధమాడాను. కేవలం డబ్బు కోసమే. ఈ నిజం ఎక్కడ చెప్పమన్నా చెప్తాను, నన్నేమీ చెయ్యొద్దు అని అంటుంది మాయా. చెప్పు, నీలాంటి ఆడదాని వల్ల దుగ్గిరాల ఫ్యామిలీ అంతా పరువుతో ప్రతిష్టతో ఆడుకున్నావు. నా భర్త ఏ తప్పు చేయలేకపోయినా ఇంటి నుండి ఆ బిడ్డ కోసం బయటికి వెళ్ళాలనుకున్నాడు. నీలాంటి ఆడదాని వల్ల. ఇప్పటికైనా అందరి ముందు నిజం చెప్పి మా అత్తగారి కాలు పట్టుకొని క్షమాపణ అడుగు అని చెప్పి కావ్య అలాగే మాయని ఇంటికి తీసుకుని వస్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక కావ్య మాయని దుగ్గిరాల ఇంటికి తీసుకుని వస్తుంది. మాయని చూడగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. సుభాష్ అలాగే రాజ్ అయితే అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇప్పుడు చెప్పండి అత్తయ్య, మాయని తీసుకుని వచ్చాను. అలాగే ఈ మాయ నోటి వెంట నిజాలు విని ఏం సమాధానం చెప్పాలో ఈ కుటుంబం మొత్తం సమాధానం చెప్పండి అని అంటుంది కావ్య. ఏంటి కళావతి, మమ్మీ ప్రాణాల మీదకే తేవాలని ఈ మాయని తీసుకుని వచ్చిందా? మమ్మీకి అసలు నిజం తెలిసిపోతుందేమో. కళావతి ఇప్పటిదాకా ఈ ఇంటి కోసం నిజాన్ని నాలాగే దాస్తుందనుకున్నాను. కానీ తన జీవితం ఎక్కడ ప్రమాదంలో పడుతుందేమోనని మాయని వెతికి తీసుకొచ్చింది. నిన్ను ఎప్పటికీ క్షమించిన కళావతి అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటారు రాజ్. ఓ, కావ్య అనుకున్నది సాధించితి వదినా, మాయని తీసుకొచ్చింది. ఇంతకీ ఆమె పేరు మాయా కావ్య అని అడుగుతుంది రుద్రాని. అవును, కాసేపు మీరు ఏమీ మాట్లాడకుండా నోరు మూసుకుని ఉండండి రుద్రాని గారు అని అంటుంది కావ్య. ఇక అపర్ణాదేవి మాయ దగ్గరికి వస్తుంది. నీ పేరు మాయా అని అడుగుతుంది. అవును మేడం అని అంటుంది మాయా. మరి ఇలాంటి తప్పు చేయడానికి సిగ్గనిపించలేదా అని అంటుంది అపర్ణాదేవి. ఒక పెళ్ళైన వాణ్ణి నీ వైపుకు తిప్పుకొని ఒక బాబుని కనడానికి నీకు సిగ్గనిపించలేదా?
మీలాంటి వారి వల్ల వివాహ వ్యవస్థే దెబ్బతింటుంది అని అంటుంది అపర్ణాదేవి. సుభాష్ మాయ వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో ఇందిరాదేవి వస్తుంది. అమ్మ కావ్య, మాయని తీసుకుని వచ్చావు, ఏం చేయాలనుకుంటున్నావు అనగానే, అమ్మమ్మగారు అసలు నిజాలు తెలియక ఈ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఈ బాబు రావడం వల్ల అతలాకుతలంగా మారిపోయింది. ఈ కుటుంబంలో ఎవరూ తప్పు చేయకపోయినా తప్పు చేసిన వారిగా దోషుల్లా మిగిలిపోతున్నారు. నా కాపురం కూలిపోతుందన్నా ఈ మాయని వెతికి తీసుకొచ్చింది ఎందుకు అన్నది ఈ మాయ నోటి వెంటే చెప్తుంది అమ్మమ్మగారు. చెప్పు మాయా, అసలు నిజం చెప్పు అని అంటుంది కావ్య. చెప్తాను, అసలు నిజం చెప్పాక నాకు న్యాయం చేసినా పర్వాలేదు, చెయ్యకపోయినా పర్వాలేదు అని అంటుంది మాయా. ఇంతలో స్వప్న, ఏంటే నీకు న్యాయం చేసేది? ఈ బాబుని కన్నావని ఈ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా నీకు కిరీటం పెట్టాలనుకుంటున్నావా? అలాంటి ఏమీ కుదరవు. నువ్వు నిజం చెప్పినా చెప్పకపోయినా నీకు జరగాల్సిన శాస్తి జరుగుతుంది అని అంటుంది స్వప్న. అక్క కాసేపు ఆగక్క అని అంటుంది కావ్య. నిజం చెప్పు అని అంటుంది అపర్ణాదేవి. నిజం చెప్తాను, ఆ బాబుకి తల్లిని నేనే. తెలుసో తెలియకో తప్పు చేశాను. నన్ను దుగ్గిరాల ఫ్యామిలీ అంతా క్షమించండి అని అంటుంది మాయా. మరి ఆ బాబుకి తల్లివి నువ్వైతే మరి కన్న తండ్రి ఎవరు అని అడుగుతుంది అపర్ణాదేవి. కన్న తండ్రి, ఆ బాబుకు కన్న తండ్రి రాజ్ సార్ అని చెప్పి చేతిని రాజు వైపు చూపిస్తుంది మాయా. ఒక్కసారిగా కావ్య ఉలిక్కి పడుతుంది. రాజైతే షాక్ అవుతారు. సుభాష్ అలాగే చూస్తూ ఉండిపోతారు. అవును, నా బాబుకు తండ్రి రాజ్ అని అంటుంది మాయా. ఏ ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు అనగానే, చూడండి మేడం, మీకు నేను అన్యాయం చేశానని అనుకోవటం లేదు. రాజ్ సార్కి మీరంటే ఇష్టం లేదు, మీకు విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నారు అని అంటుంది మాయా. అబద్ధం, అబద్ధాలు చెప్పొద్దు మాయా అని అంటారు సుభాష్. మామయ్య గారు అని అంటుంది కావ్య. ఏంటండి మాయ అబద్ధం చెప్తుందని మీకెలా తెలుసు అని అంటుంది అపర్ణ. అది కాదు అపర్ణ, నిజం నేను చెప్తాను అనగానే, ఇన్ని రోజులు చెప్పని నిజం ఇప్పుడు చెప్పాలని అనుకోవద్దండి. కావ్యపై మీకు అపారమైన ప్రేమ ఉంది, అది నేను కాదనను. తనకు తానే మాయని ఇంటికి తీసుకుని వచ్చింది అని అంటారు అపర్ణాదేవి. అపర్ణ, నా కొడుకు ఎప్పుడు ఎలాంటి పరిస్థితిలోనూ తప్పు చేయడు, ఈ మాయ అబద్ధాలు చెప్తుంది అనగానే, ఎందుకండి నేను అబద్ధం చెప్తున్నానని మీరెలా అంటారు? మీకు తెలిసిన నిజం చెప్పండి ఆ బాబుకు తండ్రి రాజ్ సార్ కాకపోతే ఎవరని అనుకుంటున్నారు? మరి నా బాబుకి డిఎన్ఏ అనగానే, మాయా నువ్విక్కడికి ఏం చెప్పాలని వచ్చావు, ఏం చెప్తున్నావు, దేనికోసం అబద్ధాలు చెప్తున్నావు అనగానే, చూడండి మేడం, మీరు నాకు న్యాయం చెయ్యరని నాకు తెలుసు. అందుకే నా బాబుని రాజ్ సార్ చేతికి ఇచ్చి మీ వారసుడిగా ఉంచమని నేనెక్కడో అజ్ఞాతంలో బతకాలని అనుకున్నాను. నన్ను ఇంటికొచ్చి తీసుకొచ్చింది కాకుండా నిజం చెప్తే అబద్ధమని అంటున్నారు. ఈ దుగ్గిరాల కుటుంబం నాకు న్యాయం చేయదు. అందుకే నా బాబుకైనా న్యాయం జరుగుతుందని ఆయన చేతిలో పెట్టాను. మరి మీరేం చేశారు? ఎక్కడో ఉన్న నన్ను ఇంటికి తీసుకుని వచ్చారు. నిజం చెప్పమన్నారు, నిజం చెప్తున్నాను. ఇప్పుడు నిర్ణయం మీరే తీసుకోండి అని అంటుంది మాయా. కరెక్ట్గా చెప్పావు మాయా, నువ్వు ఎక్కడో ఉంటే వెతికి తీసుకొచ్చింది కావ్యే. అమ్మా, నాన్న, చిన్నన్నయ్య, పెద్దన్నయ్య, వదిన, మీ అందరూ మీ కోడలికి సపోర్ట్ ఇచ్చి ఆ అమ్మాయిని ఎక్కడైనా వదిలేయండి, లేకపోతే ఆ అమ్మాయికి న్యాయం చేయండి. మనం తప్పు చేసి తనకి అన్యాయం జరిగినా తను ఎక్కడో ఉంది. ఇంటికి తీసుకొచ్చిన నీ కోడలికి అవార్డు ఇస్తావో లేకపోతే రాజు ఎలాగో విడాకులు ఇస్తానన్నాడు కాబట్టి కావ్యని విడాకులిచ్చి కొత్త కోడలుగా మాయని తీసుకొస్తావో అనగానే, రుద్రాని, ఇప్పటిదాకా మీరు పెద్దవారు, ఈ ఇంటి ఆడపిల్లని ఓపిక పట్టాను. నా భర్త తప్పు చేశాడని నోటి వెంట అంటే 32 పళ్ళు ఊడిపోతాయి. నీ కొడుకుని తప్పుడు దారిలో నడిపించి నీ కొడుకు ఎంతోమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నా నా అక్క ఇక తనే భర్తని ఈ ఇంటికి కోడలుగా వచ్చింది. అలాంటి మీరు నాకు విడాకులిచ్చి నా భర్త తప్పు చేయకపోయినా ఈ మాయలేడికి ఇచ్చి చెయ్యాలని అనుకుంటారా? చూడండి, భర్తని వదిలేసినా మీకేం తెలుసు సాటి ఆడదాని బాధ. నిజంగా ఇలాంటి శూర్పనక్కలు ఉంటే మంచివారు ఎంత మంచి చేసినా చెడుగానే చూపిస్తారు. ఈ మాయలేడి అసలు నిజం చెప్పాలి అనగానే, కావ్య, ఇప్పటిదాకా నువ్వు ఆడిన ప్రతి మాట నేను విన్నాను, కానీ మాయని తీసుకువచ్చావు. మరి తనకి న్యాయం చెయ్యాలి కదా. ఒక ఆడపిల్ల పెళ్లి కాకుండా తల్లయింది, తనకి న్యాయం జరగకూడదని బాబుని రాజ్ చేతికిచ్చింది. ఇప్పుడు తనని తీసుకొచ్చావు కాబట్టి ఒక ఆడపిల్ల జీవితాన్ని మనం సరిదిద్దాలి అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య గారు, ఈ మాయ కరెక్ట్ కాదు. తను ఏం చేసింది అన్నది మీకు నిజం తెలిస్తే మీరు తట్టుకోలేరు అనగానే, ఇంకేం తట్టుకోవాలి, నా కొడుకు ఒక బాబునే తీసుకొచ్చి నా ముందు నించోపెట్టాడు. ఈ ఇంటి పరువు ప్రతిష్ట కూడా ఆలోచించలేదు. అలాంటప్పుడు పెద్ద కోడలిగా ఈ ఇంటి నుండి బయటికి వెళ్తే నన్ను ఆపావు.
ఆపినందుకు మాయని తీసుకొచ్చావు. ఇప్పుడు నువ్వే న్యాయం అనేది చెప్పు కావ్య. ఎందుకంటే ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి నువ్వు ఈ ఇంటి కోసం, ఈ ఇంటి పరువు ప్రతిష్ట కోసం ప్రాకులాడుతూ ఉంటావు. కానీ నీ భర్తకే నువ్వంటే ఇష్టం లేదు. మరి అలాంటప్పుడు నీకు ఎలా న్యాయం చెయ్యాలి? మీ ఇద్దరికీ పెళ్ళైతే చేశాం గానీ మీ ఇద్దరినీ ఒకటిగా చెయ్యలేకపోయాము. అందుకే తనకు నచ్చిన అమ్మాయితో తను బాబును కన్నాడు కావ్య. నిజం చెప్పాలి అంటే ఈ ఇంటివారు నీకు అన్యాయం చేశారు. అంతకంటే ఎక్కువగా రాజ్ నీకు అన్యాయం చేశాడు. ఆ అన్యాయానికి మేము న్యాయం చేస్తాం అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య, నిన్ను చెప్పేది కొంచెం వినండి అనగానే ఇక స్వప్న, నువ్వు చెప్పేది ఎవరు ఇంటారే పిచ్చిదానా? ఇలాంటి కాపురాలు కూల్చే ఆడవాళ్ళకి డబ్బులు సెటిల్మెంట్ చేస్తే దూరంగా వెళ్ళిపోయేవారు. తీసుకొచ్చి దుగ్గిరాల ఇంటికి తీసుకొచ్చావు. ఈ ఇంటిని, ఆస్తిని, వైభోగాన్ని చూసినా ఈవిడ గారు ఎందుకు వెళ్తారే పిచ్చిదానా? ఇలాంటి ఆశపోతూ ఆడవాళ్ళు ఇదిగో ఇలా మగవాళ్ళని అడ్డం పెట్టుకొని బాబుని కన్నాను అని బెదిరిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని పోలీస్ స్టేషన్లో పెట్టాలి. కానీ నువ్వు మర్యాదగా ఇంటికి తీసుకుని వచ్చావు, అది నువ్వు చేసిన తప్పు అనగానే, చూడండి మీలాగే నేను ఆడపిల్లని, మీరు కూడా డబ్బు ఆశ ఉండబట్టే కదా ఈ ఇంటి కోడళ్ళు అయ్యారు, మీరు కూడా పేదవారే కదా అని అంటుంది. నేను పేదదాన్నైనా పరువుకు పడిచచ్చి నా భర్త తప్పు చేశాడని నా భర్త పనికి మాలిన వాడైనా ఇక్కడే ఉంటున్నాను. మరి నీలాగా పెళ్ళైన వాణ్ణి తగులుకోలేదు కదా అని అంటుంది స్వప్న. మాయా, ఇప్పటికీ నిజం చెప్పు, నిజం చెప్తే బ్రతికిపోతావు, లేకపోతే అనగానే కళావతి అని అంటారు రాజ్. చూడు కళావతి, నువ్వు చేసిన తప్పు తనని ఇంటికి తీసుకురావడం అని అంటారు. అవునండి, ఇంటికి తీసుకొచ్చి అసలు నిజం చెప్పాలనుకున్నాను, కానీ అసలు నిజం చెప్పలేదు ఈ మాయ. అంటే అసలు నిజం చెప్తే ఎవరు ఏమవుతారు అని తెలిసి కూడా నువ్వు తనని ఇంటికి తీసుకొచ్చావా అని అంటారు. అవును అని అంటుంది కావ్య. అలా అయితే తన నోటి వెంట అసలు నిజం ఎప్పటికీ రాదు అని అంటారు రాజ్. ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది కావ్య. అవును అవును కళావతి, ఈ బాబు కోసం నా జీవితాన్నే పణంగా పెట్టాను. అమ్మ కోసం ఇంటి నుండి బయటికి వెళ్ళాలనుకున్నాను. అలాంటి నేను నిజం బయట పడకూడదని అనుకోవడంలో తప్పు లేదు. నీ మీద నాకు ప్రేమ లేదు అని అంటారు. అవునా?
తల్లి కోసం, ఈ ఇంటి పరువు కోసం మీరు ఇన్ని రోజులు చాలా బాగా నటించారని అనుకున్నాను. కానీ నా మీద ప్రేమ ఉన్నా ప్రేమ లేనట్టు నటిస్తున్నారని ఇప్పుడే తెలిసింది. నిజంగా నేనంటే ప్రేమ లేదా మీకు అని అంటుంది. లేదు అని అంటారు. అవునా, మరి నాకు కిడ్నాపర్లు తీసుకుని వెళ్తే మీరు ఎంత తెలివితేటలుగా ఎవరికీ చెప్పకుండా నన్ను ప్రాణం కంటే ఎక్కువగా తీసుకుని వచ్చారు కదా. నా ఇంటి సమస్యని నాకంటే ఎక్కువగా మీరే తీర్చారు కదా. ఇంటి నుండి బయటికి వెళ్తాను అన్నప్పుడల్లా నన్ను ఎందుకు ఆపారో నిజం చెప్పండి. ఆ రోజు ఇష్టం లేకపోతే నన్ను ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతే మీరు రమ్మనకూడదు, నన్ను బ్రతిమలాడకూడదు, ఈ ఇంటి పరువుని కాపాడని అనకూడదు అని అంటుంది. అవును, అవన్నీ నిజమే. కానీ ఈరోజు ఈమెని తీసుకొచ్చిన క్షణం అవన్నీ పోయాయి అని అంటారు రాజ్. చూసారా అత్తయ్య, కావ్య రాజ్ మనసులో లేదని రాజ్ చెప్తున్నాడు. ఇప్పటికైనా మీరు కావ్యకి రాజ్కి న్యాయం చెయ్యండి. నిజంగా దుగ్గిరాల ఇంటిలో ఎవరు భార్యాభర్తలు విడిపోకూడదని అనుకుంటున్నాం. కానీ రాజ్ తను ఇష్టపడిన అమ్మాయితో కాపురం చేసి బాబుని కన్నాడు. మన ఇంటి పరువు కోసం ఆ అమ్మాయిని ఎక్కడో దాచాడు. ఇక కావ్యే ఆ అమ్మాయిని తీసుకుని వచ్చింది. అలాంటప్పుడు రాజ్కి న్యాయం జరగాలి, కావ్యకి న్యాయం జరగాలి. మామయ్య గారు, అత్తయ్య గారు, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. నా కొడుకుకి న్యాయం చేయండి. తను ఆనందంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఇప్పటికైనా ఈ బిడ్డ సమస్య తీరిపోయింది కాబట్టి ఇక రాజ్ కావ్యలని అని అంటుంది. అంటే వాళ్ళిద్దరినీ విడదీయమంటావా అపర్ణ అని అంటారు ఇందిరాదేవి. అవును, పాపం కావ్య ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి ఏం సుఖాలు అనుభవించింది చెప్పండి అత్తయ్యా. నా కొడుకు ఆనందంగా ఉన్నది ఎప్పుడు చెప్పండి అత్తయ్యా. అందుకే తనకి న్యాయం జరగాలి, నా కొడుక్కి న్యాయం జరగాలి అనగానే అపర్ణ, కళ్యాణ్ విడాకులు ఇస్తాను అంటే ఇంటి కుటుంబం అంతా ఏకమయ్యి కళ్యాణ్ తప్పు చెయ్యకపోయినా కళ్యాణ్కి బుద్ధి చెప్పాము. అలాంటి నీ కోడలికి కొడుక్కి విడాకులు ఇవ్వమని అమ్మ వాళ్ళకి అడగడం ఎలాంటి సబబు అని అంటారు సుభాష్. ఏమండి, ఇది నేననుకున్నది కాదండి, వాళ్ళిద్దరే. ఎందుకంటే భర్త మనసులో చోటు లేనప్పుడు ఆ ఆడది భార్యగా ఉండకుండా తనకు నచ్చిన జీవితం అనుభవించాలి అంతే. రోజు ఆ బాబుని చూస్తూ నా భర్త తప్పు చేశాడని కుమిలిపోయే కంటే విడాకులు తీసుకుని ప్రశాంతంగా ఉండడం మంచిదని చెప్తున్నాను అని అంటుంది అపర్ణాదేవి. ఇప్పటికి కరెక్ట్గా మాట్లాడు వదినా, నిజమే.
భర్త మనసులో భార్యకి చోటు లేకపోయినా, భార్య మనసులో భర్తకి చోటు లేకపోయినా విడివిడిగా ఉండడమే బెటర్. కావ్య, నన్ను భర్త వదిలేశాడు భర్త వదిలేశాడు అంటున్నావు. నా మనసులో తను లేనప్పుడు వదిలేయక ఏం చెయ్యాలి? నన్ను పేరు పెట్టి పిలిచావు, పళ్ళు రాలగొడతాను అన్నావు. ఇప్పుడు మాయని తీసుకొచ్చి నీ పళ్ళే నువ్వు రాలగొట్టుకున్నావు. ఇంకా నువ్వు బాబు బట్టలు, బాబు డైపర్లు, అలాగే రాజ్మాయకి సేవ చేస్తూ ఇక్కడే కాలం గడిపేస్తానంటే అమ్మా నాన్నకి ఏమీ అభ్యంతరం లేదనుకుంటా అని అంటుంది రుద్రాణి. నేను నిజం చెప్పాను, నేను వెళ్తున్నాను. ఇప్పటికీ మీ ఇంట్లో చిచ్చు పెట్టాలని అనుకోవటం లేదు. నా కొడుకుని ఇంటి వారసుడుగా మీరు వస్తే చాలు, నేను వెళ్తాను అనగానే, ఆగుమాయా, నువ్వు ఎక్కడికి వెళ్ళటం లేదు అని అంటుంది అపర్ణాదేవి. ఇక కావ్య బాధపడుతూ అలాగే చూస్తూ ఉంటుంది. కళావతి, ఇలాంటి ఆడవారి కోసం నువ్వు నీ జీవితాన్ని ఏదనుకున్నా పర్వాలేదని తెచ్చావు. తన్ని సెటిల్మెంట్ చేసి ఎక్కడికో పంపించేసేవాణ్ణి. నువ్వు తనని తీసుకొచ్చి మరో తప్పు చేశావు. అమ్మ తట్టుకోలేదని నేను చెప్తూనే ఉన్నావు, కానీ నువ్వు ఆ మాట వినలేదు. ఇప్పుడు చెయ్యని తప్పుకు నేను నిజం తెలిసి కూడా నువ్వు చెప్పలేదు అంటే ఈ ఇంటి కుటుంబం కోసమే, అమ్మ కోసమే అని నాకు అర్థమైంది. కాలమే సమాధానం చెప్తుంది అని చెప్పి మనసులో బాధపడుతూ రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక కావ్య అపర్ణాదేవి వైపు చూస్తుంది. చూడు కావ్య, ఈ రోజు నుండి నువ్వు రాజ్ గదిలో ఉండకూడదు, గెస్ట్ రూమ్లో ఉండు. అలాగే నువ్వు ఏదైనా అడగాలి అంటే ఖచ్చితంగా అడుగు అనగానే, మీ యావదాస్తి అడగట్లేదు అత్తయ్య గారు, కానీ కొన్ని నిజాలు తెలిస్తే తట్టుకోలేరేమో అన్న ఒక్క కారణంతో ఇప్పుడు సైలెంట్గా ఉన్నాను. ఈ మాయ ఎలాంటిది, ఎలాంటి ఫ్రాడ్ చేస్తుంది అన్నది రాబోయే రోజుల్లో సాక్ష్యాలతో సహా నేను నిరూపిస్తాను అనగానే, కావ్యగారు, మీ భర్తకి మీరంటే ఇష్టం లేదు. నా గురించి మీరు ఏం చేసినా సరే నాకు బాబున్నాడు, ఆ బాబుతో సహా నేను వెళ్ళిపోతాను. నా గురించి మీరు ఏం చెప్పాలనుకున్నా ఏమి చేయలేరు అని అంటుంది మాయా. అమ్మ మాయా, ఈ రోజు నుండి నువ్వు మాతోనే ఉంటున్నావు అని చెప్పి ఇక అపర్ణాదేవి మాయని తనతో పాటు పైకి తీసుకుని వెళ్తుంది. ఇక ఇందిరాదేవి, సీతారామయ్య గారు, కళ్యాణ్ అందరూ కావ్య వైపు చూస్తూ బాధపడుతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.